పార్వతీపురం మండ్యం జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో అట్టహాసంగా జరిగిన యోగా కార్యక్రమం ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగ వేడుకలు సుమారు ఐదు మందితో యోగా నిర్వహణ కార్యక్రమంలో భాగస్వాములమై యోగా చేసిన జిల్లా కలెక్టర్ ఏ ప్రసాద్ జిల్లా అధికారులు తదితరులు విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు మన మూల విరాట్ విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి

బై రిలీజ్ అలా కాస్త కుడివైపు స్నాం ఆపించండి కుడివైపు కుడి వైపు నుంచి ట్రైన్ రివర్స్ ప్రివాస్ పిలుస్తో కుడి వైపు నుంచి పైకి పిడిచి లెఫ్ట్ వైపు నుంచి ట్రైన్ దగ్గర పిల్లస్తు రైటర్ अपने कल का नाम सुनेंगे डॉक्टर रामार्को मार्ग आना कर आज़ू कंपेट्रा पेटर ये लक्ष्मी सिंह बस मोड़ वेला नोटे आ गई వెన్యూస్లో నియర్లీ ఒక ఐదు లక్షల మంది దాకా యోగాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇది మన విశాఖపట్నంలో మన గౌరవ ప్రధానమంత్రి గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు రోజు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సమక్షంలో విశాఖపట్నంలో రెండు లక్షల మంది మూడు లక్షల మందితో యోగా జరుగుతుంది సో అదే సమయానికి అదే టైంకి యోగా ప్రోటోకాల్ అనుసరించి మన పార్వతీపురం మండం జిల్లాలో కూడా ఈరోజు మూడు వేల నూట యాభై వెన్యూస్లో మనం చేస్తున్నాము ఇప్పటి వరకు మనం మూడు వేల నూట అరవై మందిని ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అండ్ మన జిల్లాకి యోగా కాంపిటీషన్ జరిగినప్పుడు కూడా స్టేట్ లెవెల్లో ఒక పది పథకాలు వచ్చాయి